The great Swami Vivekananda sir, మీకు తెలుగు కూడా చదవడం కొద్ది కొద్దిగా వచ్చంట మీకు, అది కూడా మీరు నేర్చుకుంటారని తెలుగు కొన్నాను సార్ నేను. Volume 1 and volume 2 sir ఇది.
కవుల రచనకు స్వామి అఖండానంద ఆశీస్సులు.
Nice sir, nice sir. నిజంగా మీరు వాళ్ళు కూడా నేర్చుకున్నారని ఉన్నాం sir. Grateful sir, grateful sir.
Telugu రాయడం తెలుగు చదవడం, తెలుగులో మాట్లాడడం అన్నీ నేర్చుకున్నాను.
సార్, Nice sir.
FTP News ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సార్ 1 మినిట్లో చెప్తాను నేను. ఫర్ the people sir, నాకు 18 ఇయర్స్ ఉన్న టైంలో ఫర్ the people charitable ట్రస్ట్గా మార్చి ఒక చారిటీ కూడా నేను రన్ చేస్తున్నాను సార్. నా చారిటీలో మెయిన్ మోటివ్ ఏంటంటే సార్, 50 మంది వృద్ధులు సార్, కొడుకులు నిర్దాక్షిణ్యంగా వదిలేసిన తల్లిదండ్రులకి ఎవ్రీ మంత్ కూడా 12 essential commodities every month first Sunday వచ్చేసరికి నా ఇంటికి వస్తారు. వాళ్ళు 50 మెంబర్స్కి కూడా స్టిల్ లాస్ట్ బ్రీత్ సార్, వాళ్ళు చనిపోయేంత వరకు వాళ్ళకి నేను మాట ఇచ్చాను సార్. వాళ్ళకి ప్రతి నెల కూడా 25,000 పెట్టి రేషన్ కొని ప్రతి నెల కూడా మా మెంబర్స్తో కలిసి చేస్తూ ఉంటాం సార్. 18 ఇయర్స్ నాకు ఇప్పుడు 31 సార్. 13 ఇయర్స్ నుంచి ట్రస్ట్ రన్ చేస్తున్నా. లాస్ట్ 7 ఇయర్స్ బ్యాక్ ఎఫ్టీపీగా న్యూస్గా మార్చి FTP news and FTP trust activities. I'm also doing movies sir. Also 35 short films I'm directing sir.
అవును,
I'm also 35 short films acting చేశాను. నెక్స్ట్ రీసెంట్గా ఎన్టీఆర్ దేవరా మూవీలో కూడా ఒక పెళ్లి కొడుకు రోల్ చేశాను.
అవునా?
రీసెంట్గా రామ్ చరణ్ దాంట్లో చిన్న డైలాగ్ ముందు పిలుస్తానన్నారు. మేడం గారు నాకు ఎలా తెలుసు అంటే కరిబాలాజీ గారు మా ఏరియాలో ఉంటారు, అతను కొత్త వయసు సంబంధించి. సారు మేడంతో ఇప్పుడు ఏదో షూట్ పర్పస్లో చూసినప్పుడు చూశాను, ఎవరు సార్ అంటే ఇలా సార్ మీ వైఫ్ గారు అని చెప్పారు సార్. ఏమైనా అవకాశం ఉంటే మాకు కూడా చిన్న అవకాశం ఇమ్మనండి మేడం గారికి, ఏమైనా అవకాశం తప్పకుండా.
చెప్తాను, చేస్తాను.
Already still doing in movie sir. Media is my professional, social work is my hobby, movies is my passion sir.
Very nice meeting you.
Thank you, thank you, thank you, thank you sir.
Thank you. Thank you.
నమస్తే.